అయ్యా ధవేజీ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది సందర్భంగా మరి దాని మీద మీకున్నటువంటి ఒక కవిగా మీకున్నటువంటి అభిప్రాయం ఏమిటి? దాన్ని మీరు పెద్దలకి, ప్రేక్షకులకి అందరికీ దాని గురించి ఎలా ఏమి వివరిస్తారు కొంచెం వివరిస్తే మేము కూడా తెలుసుకుంటాం సార్.
తప్పకుండా అండి బాబుశ్రీ గారు. ముందుగా మీకు మన PRAGNYA MEDIA ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉండాలని, జయప్రదంగా ఉండాలని, తలుచుకున్న ప్రతి పని కూడా సవ్యంగా జరగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రోధినామ సంవత్సరం పేరు చూస్తే కాస్త భయం వేసి పేరండి. కానీ ప్రతి సంవత్సరం అట్లాగే ఉండాలని ఏం లేదు. క్రోధినామం, క్రోధి అంటే క్రోధం చూపించాలని, ఆ క్రోధంలో మనం అంత మాడిపోవాలని ఏం లేదండి. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు, ఒక అరవై పేర్లు. ఈ అరవై పేర్లు కూడా సాధారణంగా చెప్పేది ఏంటంటే ఇది నారద సంతానం అని, నారదుడికి అరవై మంది పిల్లలు పుట్టారని, ఆయనకి ఏదో ఒక ఒకసారి ఆయన గర్వభంగం చేయాలని చెప్పి విష్ణుమూర్తి ఆయన్ని ఒక స్త్రీగా పుట్టించాడని, ఇలా రకరకాల కథలు ఉన్నాయి. కానీ ఒక కథ చెప్పిన తర్వాత నేను ఈ కవిత చెప్తాను. ఏంటంటే కథ ఇది శాలివాహన శకం అని మనం అంటూ ఉంటాం. దీన్ని శాలివాహన శకంగా పేర్కొంటాం మనం. భారతదేశంలో రెండు శకాలు నడుస్తుంటాయండి. ఒకటి విక్రమార్క శకం, రెండు శాలివాహన శకం. విక్రమార్క శకం ఉత్తర భారతదేశానికి అంటే వింధ్య పర్వతాలకి ఉత్తరంగా ఉన్న ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా విక్రమార్క శకం శకంగా పిలుస్తారు. దక్షిణంగా ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా శాలివాహన శకంగా పరిగణిస్తారు. దీనికి ఒక అద్భుతమైన చారిత్రక కారణం ఉంది. కానీ దురదృష్టం కొద్దీ ఇది తెలుగు వాళ్ళ పేరున ఏర్పడింది. శాలివాహన తెలుగువాడు, తెలుగు వాళ్ళ పేరున ఏర్పడింది. కానీ ఈ శకాన్ని గురించి జరిగిన ఆ సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన తెలుగు వాళ్ళు చెప్పుకోరు, కానీ మహారాష్ట్రలో చెప్పుకుంటారు ఇప్పటికి కూడా గుడిపడవ పండుగ పేరుతో.
అచ్చా,
అది ఒక చాలా వింతైన విశేషం అండి. ఎందుకంటే విక్రమార్కుడి ఆస్థానంలో ఒక రోజున ఒక నలుగురు సోదరులు వచ్చారట. వచ్చి, అయ్యా మాకు సమస్య ఉంది, ఆ సమస్యని ఏ పండితుడు కూడా తీర్చలేకపోయాడు, ఆస్థానంలో పండితులు ఎవరైనా తీరుస్తారేమో, దీని మీద న్యాయం చెప్పడానికి మహారాజు గారు ఒక్కరు తప్ప మరి ఇంకెవరికి అర్హత లేకుండా పోతుంది, కాబట్టి తమ దగ్గరికి వచ్చాం మేము, మీరు దీ ఈ సమస్యను విని దీనికి సరైన పరిష్కారం చెప్తారేమో అని కోరుకుంటున్నాము అని చెప్పి ఆయన్ని అభ్యర్థించారట విక్రమార్కుడిని. సరే, దాని ఏమైనా సమస్య ఉంటే చెప్పండి అని. ఏం లేదండి, మా మా తండ్రి గారు చనిపోయారు ఈ మధ్యన. చనిపోతూ చనిపోతూ వారు ఒక శాసనం చేసి చనిపోయారు. అదేంటంటే వారి ఆస్తిని మేము నలుగురం కొడుకులం కూడా ఏ రకంగా పంచుకోవాలి అన్నది ఒక విధానం రాసి ఆ విధానం ప్రకారం చేయమన్నారు. దాని ప్రకారం చేస్తే నాలుగు డబ్బాలు ఇచ్చారు. ఈ నాలుగు డబ్బాల్లో ఉన్న వాటి బట్టి మీరు ఆస్తిని పంచుకోవాలి అని చెప్పారు.
సరే అయితే ఆ డబ్బాలు ఏవో తీసుకురండి అన్నారు, తీసుకొచ్చారు. డబ్బాలు తెరవండి అన్నారు, తెరిచారు. తెరిస్తే మొదటి పాత్రలో ఏముందంటే మట్టి ఉందిటండి, రెండో పాత్రలో బొగ్గు ఉందిటండి, మూడో పాత్రలో ఏమో ఎముకలు ఉన్నాయట, నాలుగో పాత్రలో ఏమో తౌడు ఉందిటండి. ఈ ఏమిటిది, దీన్ని ఎలా పంచుకోవాలి, దీని వెనకాల ఏ అర్థం ఉంది, అంతరార్థం ఏమిటి, పెద్దలు పండితులు ఎవరైనా చెప్తారేమో అని దగ్గర వచ్చాము, ఎవరు చెప్పలేకపోతున్నారు. మామూలుగా అడిగితే మా మా చుట్టుపక్కల ఉన్న పండితులు దాని ఉంది చెప్పండి మీరు అని పండితులను అడిగారు. పండితులు అందరూ తెల్లముఖం వేశారు. వేస్తే రాజుగారు సరే దీనికి నేను రేపు పరిష్కారం చెప్తానులేండి అన్నాడు. అని అప్పట్లో రాజులు రాత్రిపూట ఊరంతా తిరగటం మారువేషంలో అనేది ఒక అలవాటుగా ఉండేది. ఆ అలవాటు ప్రకారం ఆయన మారువేషంలో తిరుగుతుంటే ఆ ఊరి చివరిలో ఒక ఒక ఐదారు పిల్లలు కూర్చుని ఆట ఆడుకుంటున్నారట. రాజుగారి కొలువు, ఆ కొలువులో జరిగే విశేషాలన్నింటినీ ఒక ఆటగా ఆడుకుంటున్నారు వాళ్ళు. ఆడుకుంటుంటే ఆ రోజు ఇది ఊరంతా పొక్కిపోయింది. ఇట్లా రాజుగారికి చాలా కష్టమైన సమస్య వచ్చింది, దీనికి అర్థం చెప్పడం ఎవరికి తెలియట్లేదని. అందులో కుర్రాడు రాజుగాను, మిగతా వాళ్ళందరూ రాజు దగ్గర పనిచేసే ఉద్యోగులుగాను అక్కడ కూర్చుని ఉంటే ఇదే నాటకం వేశారు వాళ్ళు. నాటకం వేస్తే ఆ కుర్రాడు దానికి పరిష్కారం చెప్పాడండి. ఏమని, ఏం లేదు, ఆ మట్టి ఏ పాత్రలో అయితే ఉందో ఆ పాత్ర పెద్దవాడికి ఇచ్చాడు కాబట్టి పెద్దవాడు తీసుకుని ఆ పాత్ర తీసుకునే మట్టి అంటే భూమి, ఆ పెద్ద ఆయన చనిపోయిన అనుకున్న భూమి అంతటిని కూడా పెద్ద కొడుకు ఇవ్వాలని ఆయన యొక్క అభిప్రాయం. అట్లాగే మరి రెండో దాంట్లో బొగ్గు ఉంది కదా, బొగ్గు అంతా ఏం చేయాలంటే అతనికి కలప వ్యాపారం ఉండేటండి. ఆ కలప అంతా కూడా వ్యాపారం సంబంధించిన కలప అంతా ఏదైతే ఉందో ఆ కలప వ్యాపారం అదంతా ఆ విషయాలన్నీ రెండో కొడుకు చూసుకోవాలని, ఎముకలు ఉన్న ఎముకలు ఉన్నది మూడో కొడుకు ఇచ్చాడు కాబట్టి ఆ మూడో కొడుకేమో పశువులు, గుర్రాలు, ఏనుగులు మొదలైన విషయాలన్నీ అవన్నీ కూడా ఆస్తిగా ఆ మూడో వాడు తీసుకోవాలని, నాలుగో వాడికి అంటే తౌడు ఉన్నవాడికి ఆ ధాన్యము, తర్వాత ఏమో గోధుమలు, ఇట్లాంటి పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటల మీద వచ్చే ఆదాయాన్ని వాడికి ఇవ్వాలని, ఇది నిశ్చయం అని చెప్పి దీన్ని వీళ్ళు ఎవరికి వాళ్ళు సక్రమంగా పంచుకోవాలని ఆ పెద్దతన్ని యొక్క ఆశయం. ఆ ఆశయాన్ని ఒక పద్ధతిగా అంటే ఉన్నదున్నట్టుగా చెప్పకుండా ప్రతీకాత్మకంగా ఇట్లా చెప్పాడు అని చెప్పి తీర్పిచ్చాడు. ఆ తీర్పిచ్చిన బాలుడికి పది పదకొండేళ్ళు ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉండవు. ఆశ్చర్యపోయాడు విక్రమార్కుడు, మనకి తట్టంది కుర్రవాడికి ఎట్లా తట్టింది, వీడు చాలా గొప్పవాడు అవుతాడు నేను అనుకుని సరే వెళ్ళిపోయి మొన్నాడు పొద్దున్న రాజు రాజుగారు భటులను పంపించాడు. ఆ కుర్రాడు ఎక్కడున్నాడో పట్టుకుని ఆ కుర్రాడిని తీసుకురండి అని. ఆ కుర్రాడు ఆ ఊర్లో ఒక కుమ్మరి వాడి ఇంట్లో పెరుగుతున్నాడు, ఒక బ్రాహ్మణ వితంతు కొడుకు.
ఓ
ఆ ఆ తల్లికి తక్షకుడు మూలంగా ఈ కొడుకు పుట్టాడు.
అచ్చా.
తండ్రి చనిపోయాడు, తక్షకుడు మూలంగా ఈ కొడుకు పుట్టాడు. అందుమూలంగా ఆ మేనమామలు ఉన్నప్పటికీ కూడా మేనమామలు చాలా అవమానం భావించారు. ఎందుకంటే బావగారు చనిపోయిన తర్వాత ఎలా ఈ పిల్లలు పుట్టుకొచ్చాడు, ఈ పిల్లాడు పుట్టుకొచ్చాడు అని చెప్పి వాళ్ళు అవమానంగా భావించి దేశం వదిలేసి పారిపోయారు వాళ్ళు. ఆ రోజుల్లో తలెత్తుకోలేక ఆ రోజున్న సాంఘిక పరిస్థితుల్లో వాళ్ళు పారిపోయారు. పారిపోతే ఆ ఊళ్ళో ఒక కుమ్మరివాడి ఆశ్రయం ఇచ్చి ఇంట్లో పనులు అవి చేయించుకుంటూ ఈవిడికి తిండి పెడుతున్నాడు. వీడు కూడా అక్కడే తన దగ్గర ఉండి తిండి తింటున్నాడు అండి. వీడి దగ్గరికి తెలుసుకుని భటులు వచ్చి వాడిని ఇలా రాజుగారు నిన్ను రమ్మన్నారు అంటే, రాజుగారు రమ్మన్నారు అనేటప్పటికీ కుర్రాడు ఇట్లా చూసి, రాజుగారు నన్ను రమ్మని అంటే అవసరం ఆయనది నాది కాదు కదా, నా అవసరానికైతే నేను రాజు దగ్గరికి వెళ్ళాలి, కానీ రాజుకు అవసరం వచ్చినప్పుడు రాజే నా దగ్గరికి రావాలి, కాబట్టి వస్తే రాజుగారు రమ్మంటే లేకపోతే మానేమనండి అన్నాడు. ఆశ్చర్యపోయాడు విక్రమార్కుడు. ఆశ్చర్యపోయి సరే నేనే వస్తున్నాను పదా అని చెప్పి సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వచ్చాడు. ఇతను కుమ్మరివారి ఇంట్లో ఉంటున్నాడు, బొమ్మలు చేసుకుంటూ ఉండడం అలవాటు, చిన్నప్పటి నుంచి బొమ్మలు చేసుకుంటూ మట్టితో బొమ్మలు చేసుకుంటూ ఉంటున్నాడు. కానీ ఇతనికి దేవీ ఉపాసన ఉందండి. ఆ వయసులోనే ఒక సిద్ధుడు, ఒక యోగి వచ్చి ఇతను ఒక మంత్రం ఉపదేశించాడు. ఆ మంత్రం యొక్క మహిమతోటి ఆ బొమ్మలు ఏవైతే చేశాడో ఆ బొమ్మల్ని రాజభటులుగా తయారు చేశాడండి. తయారు చేసి వాటికి ఆవాహన చేసి ప్రాణావాహన చేసి వాటిని సైన్యంగా నడిపించాడు యుద్ధ భూమిలోకి.
అచ్చా.
ఆశ్చర్యపోయాడు విక్రమార్కుడు. ఈ చిన్నపిల్లవాడు బొమ్మల్ని మనుషులుగా తయారు చేసి సైనికులుగా తయారు చేసి యుద్ధంలోకి నడిపించాడంటే వీడు చాలా గొప్పవాడు అని చెప్పి తను పిల్లవాడిని పిలిచి మాట్లాడబోయాడు. ఈ లోపల ఆకాశవాణి చెప్పిందట, విక్రమార్క, ఇవాళతోటి నీ నీ మొత్తం అధికారం సగంగా విభజించబడుతోంది. నువ్వు ఉత్తర భారత వింజిక ఉత్తర ప్రాంతం అంతా కూడా నీ పేరున విక్రమార్క శతకంగా విక్రమార్క శకంగాను, ఆ తర్వాత నీ కుర్రవాడి పేరు శాలివాహనుడు, ఈ శాలివాహనుడి పేరు మీద దక్షిణాన్ని ఉన్న ప్రాంతం అంతా వింజిక ఏదైతే దక్షిణంగా ఉందో అదంతా శాలివాహన శకంగాను పిలువబడుతుంది అని చెప్పి ఆకాశవాణి చెప్పిందట.
శకం శకం
అది సరిగ్గా చైత్ర శుక్ల పాడ్యం రోజున జరిగింది. అందుకని ఇది ఉగాదిగా, శకానికి ఆదిగా దీన్ని పిలుస్తారు. అందుకని మనం ఉగాది చేస్తాం.
అదే
చారిత్రాత్మకమైంది. అంటే బ్రహ్మ ఈరోజు పుట్టి మొదలుపెట్టాడు సృష్టిని అని చెప్పి ఆ సందర్భంగా యుగాదిగా చేస్తారు అని చెప్పి అంటారు.
అని అంటారు.
అది పురాణాల్లో చెప్తున్నది. ఇది చారిత్రాత్మకమైన ఆధారం ఉందండి దీనికి, చారిత్రాత్మకంగా అనమాట అండి.
అచ్చా. అయ్యా, మీరు ఈ అల్లూరి సత్యనారాయణ రాజు సాంస్కృతిక కేంద్రంలో చాలా కాలంగా మనం ఈ వీడియోలు చేసి చాలా కాలం అయిపోయింది. చాలామంది ఏమండి ఏంటిది చేయడం మానేశారు ఏమిటి అని అడుగుతున్నారు చాలామంది. దాని నిమిత్తం మళ్ళీ ఈవేళ మనకి చేసినటువంటి ఈ వీడియో చేసేటువంటి నాగేంద్ర గారు మనకి ఇక్కడ ఉండడం వల్ల మీ చేత ఇది చెప్పించడానికి ఒక ఒక సదావకాశం కలిగింది. అయ్యా మీకు నమస్కారం.
నమస్కారం అండి.
PRAGNYA MEDIA YouTube channel అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.